Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 1, 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రెండు మార్కెట్లు చూసుకుంటే 15 కేజీల బాక్సులు ధరలు అయితే పెరిగాయి. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే, ఇక్కడ థర్డ్ క్వాలిటీలో 15 కేజీల బాక్సులు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికింది. ₹150 to ₹230 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 230 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికింది. ₹230 to ₹300 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 320 రూపాయలు, ₹320 Kolar 15 kg box top. ఇక కలకడ విషయానికి వస్తే, ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 15 కేజీల బాక్సులు 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 380 రూపాయల వరకు అయితే పలికింది. ₹300 to ₹380 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 కలకడ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.